సమాజం చూస్తుండగా పోలీసుల కూతవేటు దూరంలో, ఎంఆర్ఓకు కూతవేటు దూరంలో, ప్రభుత్వ యంత్రాంగానికి కూతవేటు దూరంలో కత్తులు పట్టుకొని నిర్దాక్షిణ్యంగా నరి రోడ్డు మీద పొడిచి నరికేస్తూ ఉంటే నరికేసిన వాని మీద ఇంకా అబండాలు, అఘాయిత్యాలు, వాడొక దోపిడీదారుడు, వాడొక దగాకోరని ప్రభుత్వాన్ని పరిపాలించేటువంటి, ప్రజలను ఏలుతున్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం ఉన్నటువంటి రెవెన్యూ డిపార్ట్మెంటు, దళితులకు అండగా ఉండాల్సినటువంటి పోలీసు వ్యవస్థ దొంగలకు, నీచులకు, దౌర్భాగ్యులకు, నిందితులకు, మల్లారెడ్డికి, వాళ్ళ యొక్క బాబాయికి, వాళ్ళ నాన్నకి, హరీష్ అనేటోనికి వత్తాసు పలికి వాళ్ళను సంకన ఏర్చుకోవాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది మీకు? అది తేల్చాలి కదా ప్రజల ముందు. ఎందుకు మల్లేషుని చంపినటువంటి నిందితులను మీరు దాస్తా ఉన్నారు? ఒక దళితుని మీద, అంటరాని మీద, ఒక అభాగ్యుని మీద అప్పుడే అప్పుడే భూమిలో నుంచి మొలకెత్తున్నటువంటి ఒక మొక్క వలె చదువుకొని నాలుగు అక్షరాలు నేర్చుకొని జ్ఞానంతో ఒక కుటుంబాన్ని పెంపొందించుకోవడానికి సమాజానికి ఒక బాధ్యతగా ఉన్నటువంటి మల్లేషును చంపినటువంటి వంటి వాని మీద కాకుండా ఒక మల్లేష్ మీద రౌడీ షీటర్ మోపిండ్రు అని అంటే మరి మా అక్కల మా అక్కలను, మా తల్లులను, మా చెల్లెళ్లను జరిపినటువంటి ఈ రౌడీలను, ఈ రెడ్డీలను, అగ్రవర్ణ కులోన్మాదుల మీద ఎంతమంది మీద రౌడీ షీట్లు మోపిండ్రో ఈరోజు సమాజానికి ఇక్కడ ఉన్నటువంటి వెల్గటూరు ప్రభుత్వ యంత్రాంగం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఒక మల్లేష్ మీద రౌడీ షీట్ మోపిందంటే మోపియచ్చు, మోపిండ్రు ఓకే, కానీ వేలాదిగా లక్షలాదిగా ఉన్నటువంటి మా అక్క చెల్లెళ్ళు, మా తల్లుల మీద మీరు చీకట్లో తీసుకుపోయి, పనికని తీసుకుపోయి మీ మాటలు వినకుండా మీ యొక్క దౌర్జన్యానికి, మీ యొక్క ఆధిపత్యానికి బలైపోయినటువంటి మా ఆడబిడ్డలను మీద చెరిచినటువంటి అగ్రకుల అగ్రకులాల మీద ఎంతమంది మీద రౌడీ షీట్లు మోపిండ్రో మీరు చెప్పండి. మీరు అప్పుడు చెప్పినప్పుడు మా మల్లేష్ మీద విచారణ చేద్దాం. స్పష్టంగా సమాజం చూస్తూ ఉన్నది, సమాజం మాట్లాడుతూ ఉన్నది. ఈరోజు ప్రజా సంఘాలుగా, కవులుగా, కళాకారులుగా, ప్రజా సంఘాలుగా, కుల సంఘాలుగా అందరం ఇక్కడికి వచ్చాం. ఇక్కడే నడి రోడ్డు మీద పోలీస్ స్టేషన్లో కానీ లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్ ముందు కానీ ఒక విచారణ ఫస్ట్ కోర్టు పెట్టి విచారణ చేయండి, తేల్దాం. ఎంతమంది చంపుతారు, ఇంకా ఎంతమందిని నరికేస్తూ ఉంటారు, ఎంతమందిని ఈరోజు ముక్కలు ముక్కలుగా నరుకుతారు. సమాజం ఎటుపోతా ఉన్నది. ఒక పక్కన సమానత్వం అని చెప్తున్నారు, ఒక పక్కన దళితులకు మేము అండగా ఉంటామని చెప్తా ఉన్నారు, రాజ్యాంగ సవరణ చేస్తామని చెప్తా ఉన్నారు, ప్రభుత్వంలో యంత్రాంగంలో ఉన్నటువంటి అన్నింటినీ కూడా సవరణ చేస్తామని చెప్తా ఉన్నారు. కానీ కూతవేటు దూరంలో ఉన్నటువంటి వెల్గటూరు పక్కన ఉన్నటువంటి ఒక గ్రామంలో ఒక మాల మాదిగల ఇల్లు ఎక్కడ ఉన్నాయి, వాళ్ళ బతుకులు ఎట్లున్నాయి, వాళ్ళను వాళ్ళను ఇంత నిర్దాక్షిణ్యంగా చంపుతూ ఉంటే, వాళ్ళ బతుకులు ఇంత చీకట్లో మగ్గుతూ ఉంటే, మరొక పక్కన డెబ్బై ఐదు సంవత్సరాల స్వర్ణోత్సవాలు చేస్తూ ఉన్నాం, మరొక పక్కన ప్రజా పరిపాలన ప్రజావద్దలకు పాలన అని చెప్తా ఉన్నాం, బంగారు తెలంగాణ అని చెప్పుకుంటా ఉన్నాం. అందుకే ఒక సమాజమా ఒక్కసారి చూడండి, వెల్గటూరు పక్కన జరిగినటువంటి దౌర్భాగ్యమైనటువంటి ఘటనను చూడండి. ఒక మల్లారెడ్డో రాజిరెడ్డో కాదు, ఈ వ్యవస్థ, ఈ కుల వ్యవస్థ ఈ రోజు ఒక అంటరాని కులాలుగా ఉన్నటువంటి, కింది కులాలుగా ఉన్నటువంటి దళితుల మీద దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు. ఒక ఒక దళితుడు ఒక అగ్రవర్ణ అమ్మాయిని ప్రేమిస్తే నరికేస్తా ఉన్నారు. అదే దళిత జాతిలో ఉన్నటువంటి ఒక అమ్మాయి అగ్రవర్ణ కులంలో ఉన్నటువంటి అబ్బాయి ప్రేమిస్తే ఆ అమ్మాయిని కూడా చంపేస్తా ఉన్నారు. ఇటు అమ్మాయిని చంపేస్తూ ఉంటారు, దళిత అమ్మాయిని చంపేస్తూ ఉంటారు, అగ్రవర్ణాల అమ్మాయిని ప్రేమించినటువంటి యువకులను కూడా చంపేస్తూ ఉంటారు. అంటే సమాజంలో దళితులకు స్థానం లేదు, దళితులకు జీవించే హక్కు లేదు, దళితులకు ప్రేమించేటువంటి స్వేచ్ఛ లేదు, దళితులు చదువుకోవడానికి హక్కు లేదు. ఇవన్నిటి మీద సమగ్ర విచారణ జరపాలి. దీని మీద రాష్ట్ర రాజధానిలో ఉన్నటువంటి హైదరాబాద్లో ప్రభుత్వ యంత్రాంగాన్ని కలుస్తాం, ముఖ్యమంత్రిని కలుస్తాం, S C S T atrocity national human రైట్స్ని కలుస్తాం. మేము దీన్ని వదిలిపెట్టము. ఇది దళితులకు న్యాయం జరగాలంటే దీని మీద ఒక రాష్ట్ర వ్యాప్తమైనటువంటి ఉద్యమాన్ని చేపడతామని చెప్తూ మల్లేష్ హంతకులను నిర్దాక్షిణ్యంగా శిక్షించాలి. దీని మీద అవినీతి జరుగుతుందని చెప్పి నిందితులను దాస్తున్నారని చెప్తున్నటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి పోలీస్ వ్యవస్థ మీద, రెవెన్యూ వ్యవస్థ మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపా జరపాలని ఇక్కడ ఉన్నటువంటి అడ్లూరి లక్ష్మణకు మేము ప్రజా సంఘాలుగా, దళిత సంఘాలుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లక్ష్మణన్న, ఇక్కడ ఇంత మారణహోమం జరుగుతూ ఉన్నది, మీకు మేము విన్నవిస్తా ఉన్నాం. ఒక దళిత బిడ్డగా, ఒక మాదిగ బిడ్డగా, ఒక దళిత బిడ్డగా ఉన్నటువంటి నీవు నీ నియోజకవర్గంలో జరిగినటువంటి దుర్మార్గ ఘటనను మీరు తక్షణమే మీరు దాని యొక్క పరిధిలోకి తీసుకొని దీని మీద జరిగినటువంటి అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి అధికారుల మీద, అన్యాయంగా రోడ్ షీట్ మోపబడినటువంటి మల్లేష్ మీద ఒక సిట్టింగు న్యాయ న్యాయ జడ్జితోటి దీన్ని న్యాయ విచారణ జరిపించాలా, అప్పటి వరకు వీళ్ళను సస్పెండ్ చేయాలని చెప్పి ప్రజా సంఘాలుగా, కుల సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మేము తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తూ అందరు కలిసి రావాలని చెప్తూ ప్రజాకళ మండలిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, కోరుతా ఉన్నాం.
జోహార్ మల్లేష్, జోహార్ జోహార్, జోహార్ మల్లేష్,
జోహార్ జోహార్.